Manthena's kitchen followers అందరికీ స్వాగతం. ఈరోజు డయాబెటిక్ బజ్జీ ఎలా వేసుకోవాలో చూడబోతున్నాం. డయాబెటీస్ వాళ్ళు కూడా బజ్జీ ఉంటుంది అనుకుంటున్నారా? కాకరకాయ వాడితే డయాబెటీస్ తగ్గుతుందని చాలామందికి తెలుసు కదా. కాకరకాయలో ఉన్న చేదు కారణంగా ప్యాంక్రియాస్లో బీటా కణాలన్నీ స్టిమ్యులేట్ అయ్యి ఎక్కువ ఇన్సులిన్ ఉత్పత్తి చేయడానికి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించి రక్తంలో చక్కెర స్థాయిని కంట్రోల్ చేయడానికి కాకరకాయ కానీ, వేప ఆకులు కానీ ఇట్లాంటివి అనేకం బాగా పనికొస్తున్నాయని మీకు తెలుసు కదా. ఆ చేదు బాగా ఉపయోగపడుతుంటుంది కదా. అలాంటి చేదుగా ఉండే కాకరకాయని కూర ఫ్రై తినమంటే చాలామంది వెనకాడుతున్నారు కాబట్టి బజ్జీ అంటే అందరూ ముందుకు వచ్చేస్తారు. అంచేత నూనె లేకుండా కాకరకాయని మన పద్ధతిలో బజ్జీ ఎలా తయారు చేసుకుని డయాబెటీస్ ఉన్నవారు కూడా హ్యాపీగా బజ్జీ తినొచ్చు, అలాంటి టెక్నిక్ ఇప్పుడు మనం చాలా స్పెషల్గా చూడబోతున్నాం. కాకరకాయ బజ్జీ తయారు చేసుకునే విధానం చూడబోతున్నాం. ముందుగా మనం తీసుకున్న పెద్ద కాకరకాయల్ని అట్లా అరంగుళం అంత వెడల్పులో చాకు పెట్టి చీలికలుగా కట్ చేసేయాలి. పైభాగం తొడిమి దగ్గర కట్ చేయకూడదు. పైభాగం కొద్దిగా వదిలేసి అడుగు వరకు అట్లా కట్ చేసేయాలి. ఎందుకంటే ఇట్లా చీలికల వలె కట్ చేసుకున్నాక లోపల గింజలు తీసేసుకోవడం సులభం అవుతుంది అన్నమాట. కాకరకాయ తీగ కాస్తుంది కదా, కాడ దగ్గర మాత్రం కట్ చేయకుండా ఉండాలి. కాకరకాయని మొత్తం కాకరకాయగానే బజ్జీకి ఉపయోగించాలి కాబట్టి అలా చీలికల వలె కట్ చేసి చాకుతో గింజలన్నింటినీ తొలగించేస్తాం. ఇలా రెండు కాకరకాయల్ని బజ్జీ వేసుకోవటానికి సిద్ధం చేసుకున్నాం. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకుని అందులో ఒక చెక్క నిమ్మరసం పిండేసి అందులో ఒక టేబుల్ స్పూన్ తేనె వేసేసి అందులో నీళ్లు పోసేసి బాగా కలిపేయాలి రెండు. అందులో మనం గింజలు తీసేసిన కాకరకాయని అందులో వేసేసి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉంచేసి తేనె నిమ్మరసం కలిపిన నీళ్లలోనే కాకరకాయ ఆవిరిలో ఉడికిచ్చేసేస్తే కాకరకాయలో ఉన్న చేదు తగ్గుతుంది, కొంచెం తెలియకుండా ఇబ్బంది లేకుండా ఉంటుంది. తేనె పులుపు కాంబినేషన్లో కాకరకాయకి పట్టి కొద్దిగా రుచి బాగుంటుంది. ఎందుకంటే నూనెలో వేయకుండా మనం కాకరకాయని పచ్చిగా తినలేం కాబట్టి ఆవిరిలో ఉడికించుకుని పక్కన పెట్టుకుంటాం బజ్జీ కొరకు. ఇక బజ్జీ పిండి సిద్ధం చేస్తున్నాం. ఒక చిన్న బౌల్లో కప్పు శనగపిండి తీసుకున్నాం. అందులో బజ్జీకి వాడే వాము వేసేసాం. పసుపు కొద్దిగా, జీలకర్ర పొడి చిన్న టీ స్పూన్ వేసేసుకున్నాం. వంట సోడా కొద్దిగా చిటికెడంతా. బజ్జీ పిండి గుల్లగా రావటం కోసం వంట సోడా, దాని మీద నిమ్మరసం పిండేస్తాం. నీళ్లు పోసి పిండి కలపకుండా పుల్ల మజ్జిగ పోస్తే శనగపిండి చప్పగా లేకుండా కమ్మగా ఉంటుంది. కావాలంటే ఒక చిన్న టీ స్పూన్ తేనె కూడా వేసేయచ్చు ఇందులో, ఉప్పు లేని చప్పదనం పిండికి లేకుండా ఉండటం కోసం. ఆ పిండిని బాగా పెరుగు చిలికే దాంతో చిలికేసేస్తే అన్నీ బాగా కలిసిపోతాయి.
బజ్జీ సాఫ్ట్గా ఉండటం కోసం కొద్దిగా మేగడ, కొద్దిగా తేనె వేస్తే ఆ పిండిలో ఉప్పు వేయం కాబట్టి చప్పదనం లేకుండా తీపి రాకుండా శనగపిండి బజ్జీ పిండి బాగుంటుంది అన్నమాట. అలా బాగా కలిపేసేయాలి. కొద్దిగా కాశ్మీరీ కారం, కారం లేకుండా రంగు కోసం అది వేస్తాం, స్పెషల్ టేస్ట్ కోసం అన్నమాట. నూనె లేకుండా బజ్జీలు కాల్చాలి కదా, అందుకని మంచి నాన్ స్టిక్ పాత్ర ఒకటి తీసుకుని అందులో మేగడ రాసేస్తాం బాగా. మిరపకాయ బజ్జీ అయితే ఒకటే సన్నగా ఉంటుంది, మరి ఇప్పుడు అర డజన్ మిరపకాయలు పట్టుకున్నట్టు అయింది కాకరకాయ చీలికలు కట్ చేస్తే. దీని అంతటిని శనగపిండిలో ముంచేసి అన్ని చీలికలకు శనగపిండి పట్టేటట్టు ముంచి దాన్ని మనం నాన్ స్టిక్లో అట్లా పెట్టేస్తాం. అలాగే మరొక కాకరకాయను కూడా శనగపిండిలో ముంచేసి అట్లా వేసేసుకుంటాం. మెల్లగా సన్న శాఖలో కాలనివ్వాలి. దానిపైన నువ్వులు అట్లా గార్నిషింగ్ చేసేస్తాం. మూత పెట్టేసి మెల్లగా కాలనివ్వాలి. ఒకవైపు కాలిన తర్వాత కొద్దిగా మేగడ రాసేసి తిరగవేయాలి. మెల్లగా మరోవైపు కాలనివ్వాలని. నూనెలో వేస్తే ఏదో 5 నిమిషాలు 4 నిమిషాల్లో కాకరకాయ బజ్జీ వచ్చేస్తుంది, కానీ పోషకాలు పోయి నష్టం వస్తుంది. నాన్ స్టిక్లో మెల్లగా కాల్చుకోవడం ఆలస్యమే కానీ ఆరోగ్యానికి మాత్రం హాని ఉండదు. చూసారుగా డయాబెటిక్ బజ్జీ. నూనెలో దేవిన బజ్జీలు అరగవు, త్రేన్పులు వస్తాయి, గ్యాసెస్ ఎక్కువ తయారవుతాయి. శనగపిండి పడదని వంకంతా శనగపిండి మీద తోసేస్తారు. అదే నూనె లేకుండా నాన్ స్టిక్లో ఇట్లా బజ్జీలు కాల్చినప్పుడు శనగపిండి తేలిగ్గా డైజెషన్ అవుతుంది, గ్యాసెస్ ఎక్కువ రిలీజ్ కావు. పైగా మనం ఇందులో వాము వేసాం కాబట్టి వాము జీర్ణాన్ని నాలుగింతలు స్పీడప్ చేసేస్తుంది అనమాట. నూనె లేకుండా తయారు చేసిన ఇలాంటి బజ్జీ పొట్టకు ఎంతో హాయిగా ఉంటుంది. డయాబెటీస్ ఉన్నవారికి, లేని వారికి రాకుండా ఉండటానికి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించడానికి కూడా కాకరకాయ బజ్జీ బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఎప్పుడన్నా మీరు బజ్జీలు తినాలన్నప్పుడు ఈ స్టైల్లో కాకరకాయ బజ్జీ కూడా ట్రై చేయండి. చక్కటి లాభాలను కూడా మీరు పొందగలుగుతారు. నమస్కారం.